నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం తక్కువ బడ్జెట్లో 6 సీటర్ అండి, 6 సీటర్ కారు, ఆర్టీఓ అప్రూవల్, గవర్నమెంట్ ఇచ్చే 6 సీట్ల car, 6 seater car, Mahendra KUV 100 K8 variant, top end variant, 2016 model, first owner. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 28,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. Complete original vehicle, complete original vehicle అండి. Diesel car, manual gears, 6 seater car, 5 seater కాదు, 6 సీటర్ కారు. చాలా బాగుంటుంది. మీరు 7 సీటరు తీసుకునే బడ్జెట్ లేకపోతే 6 సీటర్లోనే మహేంద్ర బండి చాలా బిల్డ్ క్వాలిటీ పరంగా కానీ ప్రతిదీ బాగుంటుంది. ఒకసారి వెహికల్ చూసుకోండి. రేటు కూడా మీరు వెహికల్ చూసుకుంటే రేటు కూడా మీకు చెప్తా ఒకసారి. ఓకే అండి, Mahendra KUV 100 అండి, K8 variant. దీనిపైన K10 కూడా వస్తుంది. K8 ఇది సెకండ్ టాప్ కిందకి వస్తుంది. K10 ఏమో అది టాప్ ఎండ్ కిందకి వస్తుంది. హెడ్లైట్లతో సహా బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది కంప్లీట్ వెహికల్. హెడ్లైట్లు కూడా బార్ కోడ్తో సహా ఉన్నాయి. కేవలం 28,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డాక్టర్ డ్రైవెన్ కార్ ఇది. చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది కారు. పర్ఫెక్ట్ ఉందండి, బార్ కోడ్తో సహా ఉంది. మీకు చూపిస్తాను నేను. Front and left side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది కారు. టైర్స్, ఈ టైర్ సిల్ టైర్ ఉంది. ఆల్మోస్ట్ అన్ని సిల్ టైర్లే ఉన్నట్టుంది. అన్ని బిఎఫ్ సిరీస్తోని గ్లాసులు అన్నీ ఒరిజినల్. డాక్టర్ డ్రైవర్ ఇప్పుడు వేసింది కాదు ఇది, చూడొచ్చు. డాక్టర్ నడిపినటువంటి కార్ ఇది. కేవలం 28,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రిజిస్ట్రేషన్ కూడా 25 ఫిబ్రవరి 2016, 2016 మోడల్ బండి. Left side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. Pillars complete original, pillars complete original. Interior చూడొచ్చు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. డబల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక air bag, 2 air bags perfect ఉంది. ఫుట్ బోర్డు కూడా ట్రేడబుల్ ఉంది. ఇక్కడ వస్తుంది. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్ కూడా మీకు, సీట్ కవర్స్ అన్నీ ఆల్మోస్ట్ 90 to 100% ఉన్నాయండి. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది కారు. ఎక్కడ మనం వంక పెట్టాల్సిన అవసరం లేదు, అంత బాగుంది కారు. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. Mahendra KUV 100 D75 K8 అంటే ఇది సెకండ్ టాప్ కిందకి వస్తుంది. ఇది కూడా టాప్ ఎండే. కీ తెస్తా, డిక్కీ కూడా చూపిస్తా మీకు.
బిల్డ్ క్వాలిటీ కూడా మహీంద్రా అనేది మనకు మీ అందరికి తెలిసే ఉంటుంది. బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. Right side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Left side quarter panel punches complete original. Dickey కూడా కంప్లీట్ ఒరిజినల్. ఒక చిన్న ఫ్యామిలీకి బాగుంటుందండి కారు. మైలేజ్ కూడా బాగా వస్తుంది. ఇది 25 ప్లస్ వస్తుంది మైలేజ్. ఈ స్టెప్ని కూడా సిల్ టైరే ఉంది. స్టెప్ని కూడా సిల్ టైరే ఉంది. స్టెప్ని స్పేస్లో ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు. చూడొచ్చు మీరు, నీట్గా ఉంది. టూల్ కిట్ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. టైర్లు 5కి 5 సిల్ టైర్లు అండి. ఈ డోర్ కూడా complete original. Running board perfect ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. డ్రైవర్ సైడ్ డోర్, ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు పవర్ విండోస్, చైల్డ్ లాక్ ఉంటుంది. మిర్రర్ కంట్రోల్ ఉంటుంది. K8 కదా, టాప్ ఎండ్ కాబట్టి మిర్రర్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. గేట్స్ చూడొచ్చు మరి, గేట్స్ అనేది ఇక్కడ డాష్ బోర్డ్కి ఉంటాయి. అన్ని కార్లకి ఇక్కడ ఉంటుంది కదా, దీని కార్కి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఎక్స్ట్రా సీట్ ఉంటుంది, బహుశా వీళ్ళు తీసేసినట్టుంది. ఈ సీట్ అనేది ఫోల్డ్ చేసుకునే విధంగా ఉంటుంది, తీసేసి సింగిల్ సీట్ పెట్టుకున్నట్టుంది వీళ్ళు. మైలేజ్ అయితే బాగా వస్తుందండి. ఇది 25 పైన వస్తుంది మైలేజ్, విపరీతంగా వస్తుంది మైలేజ్. రీడింగ్ చూడొచ్చు, 28,748 కిలోమీటర్లు. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. రీడింగ్ ఒరిజినల్. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. Gears 5 speed manual gear box, గేర్లు కూడా స్మూత్గా ఉన్నాయి. క్లచ్ కూడా ఫ్రీగా ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్. హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది, చూడొచ్చు. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది. రివర్స్ కెమెరా అనేది ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నారు వీళ్ళు. ఇది కంపెనీ నుంచి రాదు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. ఈ టైర్ కూడా ఆల్మోస్ట్ సెల్ టైర్ ఉంది. ఇంజన్ మాత్రం ఇక చెప్పాల్సిన అవసరం లేదండి. ఇంజన్ మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. ఎందుకంటే 28,000 తిరిగిన బండి మనం చూడాల్సిన అవసరం లేదు, అంత పర్ఫెక్ట్ ఉంది. వాషింగ్ చేయలేదు. మీరు తీసుకున్న తర్వాత వాషింగ్ చేసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫుల్ వాషింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. బార్ కోడ్లతో సహా చూడొచ్చు.
హెడ్ లైట్లు కూడా బార్ కోడ్లతో సహా 2016 రెండో నెల, సారీ, రెండో తారీఖు ఒకటో నెల. ఇది కూడా రెండో తారీఖు ఒకటో నెల, హెడ్ లైట్తో సహా ఒరిజినల్. ఆజావ్ భయ్యా. ఓకే అండి, వెహికల్ చూశారుగా. Mahendra kuv 100 అండి, K8 variant, top end variant, 2016 model, first owner, కేవలం 28,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు. Complete original vehicle, diesel car, manual gears అండి. చాలా అంటే చాలా బాగుంది కారు, చాలా బాగుంది. చిన్న ఫ్యామిలీకి, పిల్లలు ఉన్న ఒక పేరెంట్స్ ఉన్న ఫ్యామిలీ, భార్య పిల్లలు ఉన్న వాళ్ళకు చాలా బాగుంటుంది కారు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 3,20,000గా, సారీ, 3,10,000గా అడగడం జరుగుతుంది. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. 3,10,000. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, ఇందులో మటుకు కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టెన్షన్ నెంబర్కి కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.